హాయ్ అండి, నేను మీ కవితని. శ్రావణ మాసం అనగానే మనకు గుర్తుకొచ్చేది varalakshmi vratham. ప్రతి సంవత్సరం ఆ తల్లి అనుగ్రహంతో ఎంతో వేడుకగా నేను జరుపుకుంటున్న ఆ varalakshmi vratham ఈ సంవత్సరం కూడా ఎలా జరుపుకున్నానో చూడండి. శుక్రవారము నాడు చక్కాని mahalakshmi చేరుతూ వచ్చెనమ్మ మేడ దగ్గరకు. మెరుపు తీగలు వంటి ముత్యాల కొమ్మలు దగదగా మెరిసేటి మేవలంబులు, వగవగా సొమ్ములు వజ్రాల కొమ్మలు పగడాల బ్రాకెట్లు భ్రమరాంబకు. జయమంగళం నిత్య శుభమంగళం జయ తల్లికెప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. పానకం వడపప్పు పచ్చి ఖర్జూరాలు గంగిరేగి పండ్లు గైకోను మీకిస్తే కామాక్షివే మధుర మీనాక్షివే. జయమంగళం నిత్య శుభమంగళం జయ తల్లికెప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఈ సంవత్సరం మా తోటికోడలు కూడా రావడంతో ఇద్దరం కలిసి భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం చేసుకున్నాం. వరాలనిచ్చే తల్లిగా వరలక్ష్మిని కొలుస్తారు. varalakshmi vratham ఆచరించడం వల్ల అష్టలక్ష్ములను పూజించిన ఫలితం లభిస్తుంది. మహామాయ రూపిణి, శ్రీపీఠవాసిని, దేవతలు నిరంతరం సేవించే లోకమాత, శంఖచక్ర గదల్ని ధరించిన మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్య ప్రదాయిని. అష్టైశ్వర్యాలను కలగజేసే అష్టలక్ష్మి రూపాన్ని వరలక్ష్మీదేవిగా మనం ఆరాధిస్తాం. భక్తితో పూజించిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలనిచ్చే mahalakshmi వరలక్ష్మి. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభీష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒకటే. సకల శుభకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. కొంతమంది అనుకోవచ్చు, అమ్మవారి విగ్రహమే పెట్టుకోవాలా, కలసం పెట్టుకుంటే సరిపోదా, ఈ ఆర్భాటాలు ఎందుకు అని అనుకోవచ్చు. అసలు మన సంస్కృతిలోనే విగ్రహారాధనకు పెద్ద పీట వేయబడి ఉంది. చంచలమైన మనసు ఆ భగవంతునిపై నిలపడానికి ప్రయత్నించే సంకల్పంతో మొదలైనది ఈ విగ్రహారాధన అని నా విశ్వాసం. అందుకే ఇలా అమ్మవారి ముగ్ధ మనోహర రూపాన్ని ఏర్పాటు చేసుకుని మనస్సంతా ఆ తల్లి దివ్యస్వరూపమే నిండిపోగా మరి ఏ ఆలోచన లేకుండా కేవలం ఆ తల్లినే దర్శిస్తూ ధ్యానిస్తూ భక్తి శ్రద్ధలతో ఆ వ్రత పూజను నిర్వహించుకోగలం అని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ముందుగానే చెప్పినట్లు మన మనసు చంచలమైంది. పూజలో కూర్చుంటాము కానీ మనసు మాత్రం ఎటో ఆలోచిస్తూ ఉంటుంది. అందుకే అండి ఎవరి శక్తి మేరకు విగ్రహాలు కానీ చిత్రపటాలు కానీ కలసం కానీ పెట్టుకుని వ్రతం చేసుకుంటూ ఉంటాం. ఈ varalakshmi vratham పసుపు కుంకుమ తాంబూలంతో చేసుకున్నా సరిపోతుంది. ఉదయమే వ్రతం ముగించేసుకొని సాయంత్రం పేరంటానికి వచ్చిన ముత్తైదువులందరికీ లక్ష్మీ స్వరూపంగా భావించి తాంబూలాది సత్కారములను అందజేసుకున్నాం. సర్వేజన సుఖినో భవంతు. ఇట్లు మీ కవిత.